నమస్తే, welcome to ramki talks. Hindu సాంప్రదాయంలో సంకల్పం అనేది ముఖ్య పాత్ర పోషిస్తూ ఉంటుంది. పూజలు, వ్రతాలు, యజ్ఞయాగాదులు, ఏ ధార్మిక కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమం విజయవంతంగా పూర్తవడానికి ముందుగా సంకల్పం చేసుకోవడం హిందువుల ఆచారం. ఈ వీడియోలో సంకల్పం ఎందుకు చేస్తారు అనే దాని గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. సంకల్పాన్ని బట్టే సిద్ధి అని మనకు ఒక సామెత ఉంది. అంటే మనం ఎంత గట్టిగా సంకల్పిస్తే ఆ కార్యక్రమం అంతగా ఫలిస్తుందని భావం. ఏ పని చేపట్టినా దృఢ సంకల్పంతో ముందుకు వెళ్లాలనేది. అందుకే పూజలు, వ్రతాలు, యజ్ఞయాగాదులు, క్రతువులు ఇలా ఏ ధార్మిక కార్యక్రమం చేపట్టినా దానికి ముందుగా సంకల్పం చేసుకోవడం హిందువుల ఆచారం. ఫలానా పనిని పూర్తి చేయాలని బలంగా నిర్ణయించుకోవడమే సంకల్పం. ముందుగా ఓ ఖచ్చితమైన లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. ఆ లక్ష్య నిర్దేశం చేరుకున్న తరువాత దాన్ని సాధించాలన్న శక్తి, ఆసక్తి మనలోనే స్వతసిద్ధంగా పెంపొందుతాయి. కృత నిశ్చయంతో వ్యవహరించే వ్యక్తికి ఏదైనా సరే సాధించడం అసాధ్యం కాదు. ఏ ధార్మిక క్రతువును నిర్వహించినప్పటికీ ఏ లక్ష్యంతో దాన్ని చేస్తున్నామో అది నెరవేరాలని మనస్సులో గట్టిగా నిర్ణయించుకోవాలి. అలా నిశ్చయించుకోవాల్సిందిగా క్రతువు ప్రారంభ సమయంలో మనకు పురోహితుడు సూచన చేస్తాడు. చేతిలోకి కొద్దిగా నీటిని తీసుకొని మంత్రోచ్చారణ చేస్తూ అలా దృఢంగా నిశ్చయించుకోవడాన్నే సంకల్పం చెప్పుకోవడం అని అంటారు. చేతిలోని జలం వరుణ దేవునికి ప్రతీక. సాక్షాత్తు వరుణుడే అక్కడ ఉన్నాడని సంభావిస్తూ ఆయన ఆశీస్సులను కోరుకోవడమే సంకల్పంలోని అంతరార్థం. చేపట్టిన ఏ పనిని జయప్రదంగా పూర్తి చేయాలన్నా అందుకు పూర్తి శ్రద్ధాశక్తులు, ఆత్మవిశ్వాసం, ఏకాగ్రత అవసరం. మనం ఎంత దృఢంగా ఆ పనిని సంకల్పించామన్న దాన్ని బట్టి అవన్నీ అంత బలంగా సమకూరుతాయి. చివరకు దానం చేయాలన్నా లేదంటే ఓ యజ్ఞం చేయాలన్నా అవి ఫలప్రదమయ్యేందుకు ముందుగా సంకల్పించాలి. మనలోని కోరికే మన వ్యక్తిగత సంకల్పానికి మూలం. దృఢమైన సంకల్పం వల్లనే యజ్ఞం చేయడానికి వీలవుతుంది. ఉపవాసం, యజ్ఞం, ఇతర ధార్మిక క్రతువులన్నీ సంకల్పం మీద ఆధారపడినవే. సంకల్పం చెప్పుకోవడం వల్ల మనకు కుటుంబ నేపథ్యం, ధార్మిక విశ్వాసాలు, నమ్మకాల లాంటివన్నీ గుర్తుకు వస్తాయి. తెలియకుండానే మనలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చెడు పనుల నుంచి దూరంగా జరుగుతాం. మానవుడు గట్టిగా తలుచుకుంటే ఈ ప్రపంచంలో సాధించలేనిది ఏదీ లేదన్న ఆధునిక కాలపు వ్యక్తిత్వ వికాస సూత్రానికి మూలం మన ఆర్ష ధర్మంలోని సంకల్పంలోనే ఉందని గ్రహించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.